చాలా డేస్ నుంచి చాలామంది అడుగుతున్నారు కదా అక్క ఫుల్గా కేక్ ఎలా చేయాలనేసి. ఫైనల్లీ నేనైతే డాల్ కేక్ అయితే మీకు చేసి చూపించానండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా వీడియోనైతే స్టార్ట్ అవుతుందండి, ఎలా చేశాను ఏంటనేది కూడా.
Back our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలా రోజుల నుంచి అక్క కేక్ చేయండి అక్క, కేక్ నేర్పించండి అని అంటున్నారు కదా. సో నేను జస్ట్ నాకు వచ్చింది మాత్రమే అనమాట, నేను ఎక్కడ మర్చిపోతాను అనేసి బుక్లో రాసేసుకున్నాను మొత్తం కూడా మెజర్మెంట్స్ అన్నీ కూడా. సో ఫస్ట్ అయితే ఇప్పుడు డాల్ కేక్ అండి, వన్ కేజీ అయితే చేస్తున్నాను. సో సింపుల్గా నేను కూడా చూసాను, నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, అంటే ఈ మెథడ్లో ట్రై చేయడము. వన్ కప్ పాలు తీసుకుంటున్నాను, మామూలు పాలేనండి, ఇంకా కాచి పెట్టలేదు ఇవి, ఓకేనా. మేబీ నేనైతే లెమన్ జ్యూస్ వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్. సో ఇది పాలల్లో వేసేసుకొని కలపాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చేయాలి. తీసుకున్నాను నేను బౌల్లో, ఇందులోనే మైదాతో చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మైదా ఇలాంటి జల్లెడ ఒకటి తీసుకుంటే చక్కగా వచ్చేసి ఇది ఏదైనా పిండిలో ముద్దలా ఉండిపోతాయి కదా, అవి పైన ఉండిపోతాయి. సో మైదా one and half cup, so ఇది వన్ కప్, సో ఇది వన్ కప్ ఇంకా హాఫ్ అనమాట. వన్ అండ్ హాఫ్ మనం వన్ కేజీకి అయితే వేసుకోవాలి. సో మెజర్మెంట్స్ అన్ని నేను క్లియర్గా పక్కన మెన్షన్ చేస్తుంటాను. ఎప్పటి నుంచి చేద్దాం అనుకున్నాను, బట్ వీడియో తీస్తూ చేయడం అంటే కొంచెం కష్టమేనండి, ఎలా వస్తుందో తెలీదు. ఎందుకంటే నిమ్మకాయది ఫస్ట్ టైం నేను యూట్యూబ్లో చూసి ప్రయోగం చేస్తున్నాను. సో ఇది ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే ఆర్డర్ కేక్ అనమాట, మా బ్లాక్ ఆమె ఆర్డర్ ఇచ్చింది, సో అందుకోసమే చేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఎలా మెజర్మెంట్ చేసుకోవాలంటే అదమకూడదు, జస్ట్ ఇలా పైన ఒత్తుకోవాలి అంతేని. ఇది వన్ కప్ అనేసి ఇంకా. సో చూసారా, ఏదైనా ఎక్స్ట్రా ఉంటే ఇలా తీసేసుకోవాలి అనేసి. ఇది ఇంకా వన్ కప్ అనమాట. ఇప్పుడు ఈ జల్లెడలో వేసుకున్నాం, జ్యూసర్ ఉంటుంది కదా, సో అదేని. సో ఇదిగోండి హాఫ్ కప్. మనం అక్కడ బ్యాటర్ అంతా కలిపే కలిపే ముందే మనం ప్రీ హీట్ చేసుకోవాలి, హైలో కాదు. ఇక్కడ చూడండి, సో ఇదిగోండి లో పెట్టుకోవాలన్నమాట. కుక్కర్ మెయిన్. ఇదిగోండి సాల్ట్ అండి, సాల్ట్ చాలా టైమ్స్ యూజ్ చేశాను, అదే దాన్నే ఇంకా సాల్ట్ ప్రతిసారి యూజ్ చేస్తున్నాను. ఇలాంటి స్టాండ్ అనేది కుక్కర్లో పెట్టుకోవాలి. అంటే అక్క ఎన్ని విజిల్ పెట్టాలని అడుగుతున్నారు కదా, ఏమీ కాదు. మనం ఇప్పుడు వైర్ ఉంటుంది కదా ఇక్కడ, ఆ వైర్ లోపల ఉన్న బెల్ట్ తీసేసేయాలి, బ్లాక్ కలర్ది తీసేసాము. తర్వాత ఇది తీసినా ఓకే, తీయకపోయినా ఓకేనండి, ఎందుకంటే అది తీసాం కాబట్టి. సో ఇక్కడ చూడండి ఈ మాదిరిగా అంతే. ఇది స్టీమ్ చేసుకోవడానికి ఇలా అవసరం అంటే లోపల మనకు బెల్ట్ లేదు కాబట్టి పర్లేదు. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ప్రీహీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షుగరు, యాక్చువల్లీ నార్మల్గా షుగరు ఇంకా పెరుగు అన్నీ వేసుకుంటారు, బట్ నేను ఒక వీడియో చూశాను, సేమ్ అలాగే చేస్తున్నాను. ఇది వన్ కప్ అండి, గుర్తుపెట్టుకోండి, వన్ కేజీకి వన్ కప్ కప్ నేను తీసుకున్నాను. ఈ విధంగా వత్తకుండా వన్ కప్ షుగర్ వేస్తున్నాను.
నెక్స్ట్ మిల్క్ పౌడర్ అనమాట. Ten rupees packet milk powder ఇదైతే తెప్పించాను. ఇది టూ టూ టేబుల్ స్పూన్ వేసుకుంటాను. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. బేకింగ్ పౌడర్ అనేది వన్ వన్ స్పూన్ వేయాలి. బేకింగ్ సోడా అనేది హాఫ్ టీ స్పూన్ అనమాట. ఇది మొత్తం కూడా రాసే ఉంటుంది. ఇది కూడా సేమ్ అలానే తీసుకోవాలి. ఇందాక ఎలా తీసుకున్నానో అదే measurement. Main important baking soda అవనండి. ఇలాగా ఇందులో వేసేసాను బేకింగ్ సోడా. ఇదిగో కరెక్ట్గా వచ్చింది. ఇది half tea spoon baking soda. అయిపోయావండి ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్. కొంచెం సాల్ట్ అని కూడా ఉంది, వన్ బై ఫోర్ అంటే అంత వేసుకోవట్లేదు, కొంచెం జస్ట్ వేసుకుంటున్నాను. కనిపిస్తుందా? ఈ పిండి అంతా ఈ బౌల్లో వేసేసుకోవడం. పిండి అంతా వేయొద్దు అనమాట. చూసారు ఇక్కడ ఇలా ఉన్నాయి కదా, ఇవి మరి ఇంక వెయ్యొద్దు అనమాట. పాలు నిమ్మకాయ రసం వేసుకున్నాను కదా, అందులోనే నేను వన్ బై ఫోర్ అండి, అంటే హాఫ్ కప్ అని చెప్పారు, హాఫ్ కంటే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ఆయిల్, పైనాపిల్ ఎసెన్స్ అండి ఇది. ఈ హాఫ్ టీ స్పూన్ అనమాట, వన్ బై ఫోర్ అట్లా వాళ్ళు ఉంటే ఓకే, మంచి ఫ్లేవర్ వస్తుందండి పైనాపిల్. చక్కగా కలుపుకోవాలి ఇట్లా. నెక్స్ట్ ఇదిగోండి మనం పిండి మిశ్రమం తీసుకున్నాం కదా, కొంచెం కొంచెంలాగా ఇంకా వేసేసుకోవాలి ఇట్లా. ఇది నా ఓన్ రెసిపీ అయితే కాదండి, నేను కూడా చూసే చేస్తున్నాను. కట్ అండ్ ఫోల్డ్లో చేయాలండి. ఫస్ట్ అయితే నేను ఉండలు ఏమైనా ఉంటాయేమనేసి ఈ వి విస్కర్తో చేస్తున్నాను, బట్ దీంతో అంతగా చేయకూడదు. బాగా చేస్తున్నాను. ఇలా ఉంటే ఏదైనా ఉండలు ఉంటే అవన్నీ కూడా కరిగిపోతాయి అనేసి ఇలాగా. అలా అని ఎక్కువ కూడా మనం కలపకూడదంట. ఈ విధంగానే కేక్ చేయాలంటే అన్ని ఐటమ్స్ అయితే ఉండాలి. ఒకవేళ ఇదిగోండి బటర్ స్కాచ్ ఫ్లేవర్ చేసుకోవాలనుకుంటే జస్ట్ ఎసెన్స్ మాత్రమే మార్చాలి. వెనిలా ఎసెన్స్ చేసి వెనిలా కేక్ చేయాలంటే వెనిలా ఎసెన్స్ వేయాలి, పైనాపిల్ చేయాలంటే పైనాపిల్ వేయాలి. తర్వాత ఇట్లానే జస్ట్ ఎసెన్స్ మార్చుకోవాలి, బట్ మెథడ్ మాత్రం ఇట్లనే. కేక్కి మోల్డ్ అనమాట మొత్తం కూడా, అంటే అంటేస్తుంది కదా కేక్ బ్యాటర్ అనేసి ఇట్లా ఆయిల్ వేసేసుకోవాలి. దీని మీద డస్టింగ్ చేసినా ఓకే, మైదా వేసేసి, లేదు బటర్ పేపర్ ఉన్నా కూడా ఓకేనండి. బటర్ పేపర్ అందరి దగ్గర ఉండదు, సో మైదా కూడా వేసి డస్టింగ్ చేసుకోవచ్చు. జస్ట్ దగ్గర అయితే బటర్ పేపర్ ఉంది, నేను బటర్ పేపర్ అయితే పెట్టేస్తున్నాను. పైనాపిల్ ఇదిగోండి.
ఈ మాదిరిగా చూడండి, కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి చక్కగా వచ్చేసింది బ్యాటర్. పలుచగా అవ్వలేదు, గట్టిగా కూడా అవ్వలేదు. నేను మళ్ళీ మిల్క్ కూడా యాడ్ చేసుకోలేదు, చక్కగా వచ్చేసింది. ఏమో ట్యాప్ చేస్తే ఇగోండి బబుల్స్ అన్ని పైకి వస్తున్నాయి కదా. ఎంతని కంపల్సరీ చేసుకోవాలండి ఫిఫ్టీన్ మినిట్స్, అప్పుడే బే త్వరగా బేక్ అవుతుంది. టైమింగ్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే కేక్ అనేది రెడీ అయిపోద్ది. ఇదిగోండి, ఈ కుక్కర్ ఉంటే చాలు. నేను ఇది టూ టూ కేజీ అనుకుంటా, మేబీ టూ కేజీది డాల్ కేక్. సో ఇలా పెట్టేసి సేమ్ ఇలాగే లోపల బెల్ట్ తీసేయాలి. కరెక్ట్గా ఫిట్ ఉండాలండి, గాలి అనేది బయటికి రాకూడదు, అప్పుడే మంచి బేక్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. మినిట్స్ తీసి దానికైతే ఐసింగ్ అంతా చేస్తాను. ఇదిగోండి ఫార్టీ ఫార్టీ మినిట్స్లో అయితే ఉడికిపోయిందండి, చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము, వేడిగా చల్లగా అయిపోయింది, వన్ అవర్ అయిపోయింది అండి, అసలు మాడలేదు. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ వైట్గా ఉంది, ఇక్కడేం ఇలా వచ్చింది, ఏం లేదు. స్పోక్ స్పూన్తో నేను పెట్టి చూశాను. ఇప్పుడు ఇది మనం ఏ మెయిన్ ఈజీగా కటింగ్ అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీనికి ఇప్పుడు ఫైవ్ అనమాట. ఫస్ట్ డాల్ కేక్ ఇదిగోండి, మనం ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. తర్వాత ఇట్లా థ్రెడ్ ఉంటుంది కదా, మిషన్ థ్రెడ్, దీన్ని ఇట్లా మధ్యకి పట్టుకొని ఈ హ్యాండ్తోనండి ఇటు సైడ్ పట్టుకోండి. ఇది చూపుడు వేలు ఉంటుంది కదా, చూపుడు వేలుతోని ఇట్లా లాగండి ఇది. సో ఈజీగా వచ్చేస్తుంది. సో నేను కేక్స్ నేర్చుకునేటప్పుడు ఆ అక్క చెప్పారు నాకు. సో మెయిన్ వచ్చేసి చూసారా, ఒక ఫస్ట్ లేయర్, సెకండ్ మనం చేసుకోవచ్చు ఎన్ని లేయర్స్ అయినా. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి, ఈ కేక్ స్పాంజ్ చక్కగా వచ్చేసింది, గట్టిగా లేదండి. వా మనకి షాపింగ్ మన దగ్గర ఉంటుంది, నార్మల్గా సూపర్ మార్కెట్ ఉంటుంది కదా, సో అందులో అయితే ఉంటాయండి. లేదంటే పౌడర్ ఉంటుంది, పౌడర్తో నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇదిగోండి ఇది విప్పింగ్ క్రీము, ఇది మనకి వన్ నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ రూపీస్. సో రెండు కేకులు చేసుకోవచ్చు ఈజీగా. ఆల్ కేక్ మొత్తం కూడా క్రీమేనండి, ఇంకేం లేదు, మొత్తం క్రీమే ఉంటుంది కాబట్టి మెయిన్ ఒకేసారి. సో టూ కప్స్ అట్లా పడ సరిపోద్ది. నేనైతే ఇట్లా నా తగ్గట్టుగా నేను వేసేసుకున్నాను. ఇట్లా అంటే టిక్ మన సౌండ్ వచ్చిందంటే సెట్ అయిపోయినట్టే. ఆల్రెడీ చేశాను దీంతో, ఇప్పుడే చేశాను. ఆ కేక్ కూడా ఫినిష్ అయిపోయిందండి.
అలకుండా బీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మీరు చూడండి బటన్స్, అంటే ఈ బటన్స్ ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఉంది. సో వన్ అంటే స్పీడ్ పెంచుకుంటూ మనం బీట్ చేస్తూ ఉండాలి. మీరు ఇక్కడ గమనించండి, సౌండ్ వాళ్ళు మీకు రాకపోవచ్చు, కనపడకపోవచ్చు. ఇదేనండి ఇంకా క్రీమ్ అనేది మనకి బయటనే దొరికిద్ది.
ఇదిగోండి కింద నేను పడేస్తాను, కానీ కింద పడకూడదు అనమాట. ఇలా ఇలా ఉండాలి. ఇంత గట్టిగా అయితే మనము బీట్ చేసుకోవాల్సి ఉంటుంది. డాల్ కేక్ ఇదిగోండి చాలా సాఫ్ట్ ఉంది. ఇవి సిక్స్ అనమాట. ఇప్పుడు ఒక్కొక్క లేయర్ అండి. డాల్ కేక్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము అంటే కింద నుంచి పైకి అలా సన్నగా వస్తుంది కదా, సో కిందది ఏంటంటే పైన బేస్ ఏదైతే ఉంటుందో అది పెట్టుకోవాలన్నమాట. అంటే మనము బేక్ చేసేటప్పుడు పైన ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇది ఇప్పుడు అండి అప్పుడు అటు ఇటు కదలకుండా దీనికి అతుక్కుంటుంది కాబట్టి ఈ కొంచెం మాత్రమే వేస్తారు. ఓకే, ఇప్పుడు దీనిపైన ఇదిగోండి పెద్దది అనమాట. పెద్దది చిన్నది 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 అట్లా అట్లా ఒక సైజ్ బట్టి మనము అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. షుగర్ సిరప్ ఇదిగోండి ఎక్కువ వేయట్లేదండి, మళ్ళీ పైనాపిల్ క్రష్ కూడా వెయ్యాలి. పైనాపిల్ ఫ్లేవర్ ఎసెన్స్ అయితే వేసుకోండి. నేను మీకు నెక్స్ట్ స్టెప్ చూపిస్తాను. అంటే మనం ఇలా వేసుకునే కంటే కొంచెం మనకి ఈజీ మెథడ్లో చెప్తాను నేను. సో ఇలా ఇంకా అనుకుంటూ వెళ్ళిపోవడమేని, మనమంతా కేక్ చేసేవాళ్ళం కాదు, నా మెథడ్లో నేను చూపిస్తున్నాను అంతే. పైనాపిల్ చేస్తున్నాం కాబట్టి క్రష్ ఉంటుంది సపరేట్గా. దీనిపైన ఇదిగోండి కొంచెం లైట్గా, ఇది కూడా తీయగా అయిపోద్ది కదా, జస్ట్ అక్కడక్కడ వేసుకుంటే ఓకే. ఆ మాదిరిగా అంటే చక్కగా వచ్చేస్తుందండి రౌండ్గా పైన అప్లై చేసుకునేకి వచ్చేస్తుంది. ఇలా కూడా ట్రై చేయండి. టూ స్టెప్స్ చూపించాను కదా, ఇది కదిలిపోతుంది ఇది చాపింగ్ బోర్డు.
ఇంక ఇక్కడ ఐసింగ్ అయితే చేసేసానండి. సిక్స్ స్టెప్స్ తీసేసుకున్నాను. ఇంకా కావాలనుకుంటే తీసుకొచ్చి కొంచెం హైట్ కోసం అనమాట. సో నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ మాత్రమే చెప్పాను. ఇంకో విషయం గురించి అయితే మాట్లాడాలండి. సో మీరు అంటున్నారు కదా అక్క మీరు చాలా బాగా కేక్ చేస్తున్నారు, సో మీరు తీసుకోవచ్చు కదా ఆర్డర్స్ అనేసి అలా అనుకుంటున్నారు మీరు. బట్ కొంతమంది ఎలా అనుకుంటారంటే అరే వీళ్ళకి లక్షలు లక్షలు వస్తాయి యూట్యూబ్ నుంచి, అవి సరిపోవట్లేదు, ఇంకా ఆర్డర్స్ కూడా తీసుకుంటారా, అలాంటి మాటలు కూడా నాకు అవసరం లేదనమాట. సో జస్ట్ మా బ్లాగ్ కోసం అడిగాను, ఇన్ కేసు వస్తే కనుక తీసుకుంటా, ఇందులో తప్పైతే లేదు కదండి. దీనికంటూ ఖర్చు నాకు కూడా అవుతుంది కదా. నేను అన్నది ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి నేనైతే ఇప్పటికీ ఫ్రీగానే ఇస్తానండి. నా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా అడిగినా కూడా వాళ్ళ దగ్గర రూపాయి కూడా నేను తీసుకోను. సో ఓన్లీ అంటే నార్త్ వాళ్ళు ఉంటారు కదా, హిందీ వాళ్ళు, వాళ్ళకైతే నేను నార్మల్గా ప్రైస్ బట్టే ఉంటుందండి. మనం బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటోళ్ళు బాగుపడుతుంటే చూడని వాళ్ళైతే చాలామంది అయితే ఉన్నారండి. అలాంటి వాళ్ళ కోసమే నేను అంటున్నాను. అయినా నాకు ఒకటి అర్థం కాదు, లక్ష లక్షలు అంటారు కదా, సో ఏమైనా నా బ్యాంక్లో చేస్తున్నారా నెల నెల వచ్చేసి ఇది ఎంత కష్టపడతారో ఒకసారి మీరు ఒక వీడియో చేసి పెట్టండి, అప్పుడు తెలుస్తుంది ఎంత కష్టం అనేది. సో మాకు లక్షలు వస్తే కనుక నేను ఇక్కడ ఎందుకు ఉంటానండి, మా ఆయనకి పట్టుకొని వెళ్ళిపోయి చక్కగా కూర్చొని దర్జాగా బతుకుతాం కదండి. లక్షల్లో వస్తే ఏమైనా మాట్లాడతారు, కొంచెమైనా మైండ్ ఉండాలి. సో లైట్ తీసుకోండి. ఇంకా నాకైతే కొంచెం చెప్పాలనిపించింది. ఇక్కడ నా డాల్ కేక్ అయితే ఫినిష్ అయిపోయింది. ఎలా ఉందండి?
టైం వచ్చేసి సిక్స్ అయింది తెలుసా, మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయ్యిందండి. సో ఇట్లా అయిందన్నమాట. కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్ అనేది కొంచెం చూసాను యూట్యూబ్లో, ఇంకా మిగతాదంతా కూడా నా ఐడియా ప్రకారం అయితే వేస్తాను. కలర్ అయితే చాలా బాగుంది. ఇట్లా లైట్ కలర్స్ బాగుంటాయండి, డార్క్ కలర్స్కి లైట్ కలర్స్ అనమాట. డాల్ కేక్ ఫైనల్లీ మొత్తం కూడా మీకు చూపించిన ఎక్కువ వీడియో తీయడం వల్ల ఏంటంటే లెంత్ అయిపోవడం వల్ల కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ ఇష్టంగా చేశాను కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సారీ, ఇది ఫస్ట్ ఆర్డర్ కేక్. అండ్ తర్వాత ఇదే బర్త్డేకి టూ కేక్స్ ఉన్నాయండి. ఇంకో కేక్ కూడా మీకు యాడ్ చేస్తాను. షార్ట్ తీసానండి, ఇందులో యాడ్ చేయలేదు.
ఇది కూడా ఒకే బర్త్డేకి టూ అనమాట. ఇది జిగ్జాగ్ అండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, జా బాగా సక్సెస్ అయింది. చాక్లెట్ కేక్ అండి. ఇందులో చాక్లెట్ కోకో పౌడర్తోనైతే నేను గెనాచి చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇక పైన వచ్చేసి నేను ఎల్లో కలర్తోని క్రీ ఇట్లా అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇది జెల్ అండి. జెల్లో వచ్చేసి కొంచెం కలర్ వేసేసుకున్నాను. ఇంకా చక్కగా అసలు టెన్షన్ పడ్డాను, ఎలా వస్తుంది ఏంటని. నాకు చూడడానికి చాలా బాగా అనిపించింది. కానీ ఎంత ఈజీగా తెలుసా అండి, ఏమీ లేదు, జస్ట్ సర్కిల్స్ వేసేసుకోవాలి అంతేని. ఇది కూడా డాల్ కేక్ అంటే జిగ్జాగ్, ఈ రెండు కూడా నా ఓన్గా ఇంకా చేశాను అనమాట. సో చాలా బాగున్నాయి కదా, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకొంతమందికి అయితే యూజ్ ఉంటుంది అనమాట మీ లైక్ వల్ల. సో ఇంకా లైక్ ఇవ్వకపోయినా పర్లేదు, బట్ ఎవరిని కూడా బాధ పట్టే మాటలు అయితే ఆడకూడదు. ఏంటక్క ఎంత కోపంతో నన్నేస్తున్నారు ఎవరికనేసి అనుకోవచ్చు, బట్ నాకు ఎవరైతే అంటున్నారో వాళ్ళకేనండి, వాళ్ళకి బాగానే అర్థమవుతుంది నన్ను ఎవరైతే అంటున్నారు అనేసి. సో అందరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు.
ఇదనమాట. అండ్ డాల్ అండ్ ఇది చూడండి, నా టాప్ ఉంది కదా, ఇది వన్ ఫిఫ్టీ అట్లా అనుకుంటా, చాలా బాగుంది. చూడండి ఎంత లెంత్ వచ్చిందో, చాలా బాగుందండి కాటన్. దీంతో పాటు ఇంకొక టాప్ వచ్చా అనమాట, చాలా లెంత్ వచ్చాయి. వన్ ఫిఫ్టీ రూపీస్కి అండి, ఏమొస్తుంది, చాలా బాగుంది. ట్రై చేయండి కావాలనుకుంటే. అండ్ ఇదనమాట డాల్, ఫైనల్లీ డాల్ కేక్ అయితే అయిపోయింది. ఇంకా చేస్తూ ఉంటే కొంచెం వస్తూ ఉంటుంటాయి కదా, అలానే ఇది కూడా. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి ఒక వీడియోని. Okay, bye bye.